కారు కొనాలని, అందులో ఫ్యామిలీతో జాలీగా తిరగాలని ప్రతి మధ్యతరగతి కుటుంబ యజమానికి ఉండే కల. కానీ నానాటికి పెరిగిపోతున్న టెక్నాలజీ, హై ఎండ్ ఫెసిలిటీస్ వల్ల ధరలు, కార్లు సామాన్యుడికి అందుబాటులో ఉండడం లేదు. కానీ కారు కొనాలనే కోరిక మాత్రం తగ్గదు. మధ్యతరగతి కుటుంబాలు తమ కల సెకండ్ హ్యాండ్ కార్ల ద్వారా తీర్చుకుంటున్నట్లు మార్కెట్ ఎనాలిసిస్ చెబుతున్నాయి. అయితే ఇటీవల కాలంలో సెకండ్ హ్యాండ్ కార్ల డిమాండ్ గణనీయంగా పెరిగింది. తెలివైన కొనుగోలు పద్ధతులతో పాటు మారుతున్న వినియోగదారుల ప్రవర్తనను పరిగణలోకి తీసుకుంటే ఈ ట్రెండ్ ఇప్పట్లో తగ్గే అవకాశం లేదు. అయితే సెకండ్ హ్యాండ్లో లగ్జరీ కార్లు కొనడం వల్ల కొన్ని లాభాలు చేకూరుతున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కారును కొనుగోలు చేయడం అనేది ఎప్పుడూ సామాజిక హోదాతో ముడిపడి ఉంటుంది. దీంతో పాటుగా ఈ రోజుల్లో అసంఖ్యాక ఫైనాన్సింగ్ ఎంపికల లభ్యతను అంచనా వేస్తూ వినియోగదారులు నిరంతరం అధునాతన టెక్నాలజీ, ఫీచర్లు, డిజైన్, భద్రతను కోరుకుంటున్నారు. అన్ని అంశాలు కలిసి ప్రీ ఓన్డ్ సెగ్మెంట్లలోని లగ్జరీ కార్లకు కావాల్సిన ఊపును ఇస్తున్నాయి. ప్రీ ఓన్డ్ లగ్జరీ కార్లకు పెరుగుతున్న డిమాండ్ గ్రహించి వాటికి స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా మార్చే కొన్ని అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త కారు షోరూమ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే దాని విలువ మార్కెట్లో విపరీతంగా పడిపోతుంది. 6 నెలల నుండి ఒక సంవత్సరం వ్యవధిలో కారు కొనుగోలు విలువ 15% కోల్పోతుంది. అదేవిధంగా తరుగుదల రేటు ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. దీనికి విరుద్ధంగా కొత్త కారుతో పోల్చితే ప్రీ ఓన్డ్ లగ్జరీ కార్లు చాలా నెమ్మదిగా తగ్గుతాయి. మార్కెట్లోని ప్రీమియం తాజా మోడల్తో తమను తాము నిరంతరం అప్గ్రేడ్ చేసుకోవడంలో మారుతున్న వినియోగదారుల ప్రవర్తన నుంచి ఉత్పన్నమయ్యే తగ్గిపోతున్న యాజమాన్య కాలంతో ఇది బాగానే ఉంటుంది. ఎయిర్ బ్యాగులు, ఏబిఎన్, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు మొదలైన స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్లతో పాటు లగ్జరీ కార్లు అధునాతన భద్రతా ఫీచర్లతో కలిసి అత్యాధునిక సాంకేతికతలు అందుబాటులోకి వస్తున్నాయి. 6 లేదా 7 ఎయిర్ బ్యాగులు, హిల్ హోల్డ్ అసిస్ట్, ఈబీఎస్తో కూడిన తాజా ఫీచర్లతో పాటు GPS tracking, 360 degree camera సదుపాయం వంటి యాంటీ థెఫ్ట్ ఫీచర్లు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. దీనికి అదనంగా డిజైన్కు సంబంధించిన గొప్పదనం, సంపన్నమైన ఇంటీరియర్లు సెకండ్ హ్యాండ్ కార్ల కొనుగోలును పెంచుతుంది. ప్రీ ఓన్డ్ కార్లకు బీమా ఖర్చులలో తగ్గింపు కూడా మరొక ప్రధానమైన ఆకర్షణగా చెప్పుకోవచ్చు.